Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Brother?
Engineering అయిందన్న.
ఇంజనీరింగ్. ఇప్పుడు ఏం చేస్తున్నావు మరి? ప్రిపేర్ అవుతున్నావు దేనికైనా?
అంటే ప్రజెంట్ ట్రైనింగ్ తీసుకుంటున్నానన్న.
ట్రైనింగ్ చేసి రాజమండ్రి మీది?
అవునన్న.
ఎక్కడ, అర్బనా రూరలా?
అర్బన్ అన్న.
అర్బనే. ఎట్లా ఉంది రాజమండ్రి డెవలప్మెంట్ ఏమైనా ఉందా?
ఆ! ఉందన్న.
ఏముంది డెవలప్మెంట్?
అంటే మనం చూడటానికి పార్కులు, అంటే చిన్నపిల్లలు ఏమైనా ఆడుకోవాలనుకుంటే మనకి ప్లే అదే పార్కులు, అంటే ఎవరైనా రిలేటివ్స్ మన ఊరు కానోళ్ళు బయట ఊర్లో ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకి చూపించడానికి ప్లేసెస్ లైక్ పుష్కర్ ప్లాజా అని, అర్బన్ స్క్వేర్ అని, ఈట్ స్ట్రీట్ అని, హ్యాపీ స్ట్రీట్ అని ఇవన్నీ ఉన్నాయన్న.
కానీ ఇవన్నీ ఎప్పటి నుండి ఉన్నాయి ఇవన్నీ?
పుష్కరం. ఇవన్నీ మన ఈ ఫైవ్ ఇయర్స్ నుంచే ఉన్నాయన్న.
ఫైవ్ ఇయర్స్. ఎవరు చేశారు ఇవి?
ఇది చేసింది మన ఎంపీ గారు, మన ఎంపీ అయిన రాజమండ్రి ఎంపీ అయిన మార్గాని భరత్ గారు చేశారన్న.
భరత్ నిజంగా చేశాడా భరత్ ఇవి?
ఆ! నిజంగానే చేశారన్న.
ఇంతకుముందు లేవా? ఇంతకుముందు
అంతకుముందు ఉన్నాయి కానీ మరీ అంత అంటే అంతకుముందు ఇంతలా అప్డేట్ అయితే ఈట్ స్ట్రీట్ అవన్నీ అయితే ఏం లేవన్న. ఆయన వచ్చిన ఆయన వచ్చిన తర్వాత మనకు అభివృద్ధి అనేది వచ్చింది.
ఐడియా తెలుసా మీకు మార్గాని భరత్?
ఆ!
చూసారు ఎప్పుడైనా?
ఆ! చూసామన్న.
ఎట్లా ఉంటాడు ఆయన? అంటే నార్మల్గా ఎలా ఉంటాడు, ప్రజలతో ఎలా ఉంటాడు అంటున్నా.
ఆ ప్రజలతో బాగుంటారన్న. ఇంకేమైనా సమస్య వచ్చినా కూడా వెంటనే మన ఆహ్, అక్కడున్న వాలంటీర్లతో కానీ లేకపోతే అక్కడున్న వ్యవస్థతో కానీ రియాక్ట్ అయ్యి ఆయన మాట్లాడుతుంటారు.
లాస్ట్ బిఫోర్ ఎంపీ తెలుసా మీకు? ఇతనికంటే ముందున్న ఎంపీ
ఆ! ఐడియా లేదు.
ఇతనే తెలుసు మీకు.
అవును.
ఓకే. ఓవరాల్గా ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి పాలన?
ఆ! బాగుందన్న. జగన్మోహన్ రెడ్డి గారి పాలన అయితే బాగుందన్న.
నిజమే, యాజ్ ఎ స్టూడెంట్గా సీరియస్గా చెప్పు, స్టూడెంట్స్కి ఎలా ఉంది?
నిజంగానన్న. ఆ! అవునన్న బాగుంది. ఎందుకంటే ఆయన అమ్మఒడి అదే అమ్మఒడి, ఈ ఫీజు రీయింబర్స్‌మెంట్ అది అవ్వడం వల్ల బాగుందన్న.
మరి రాజమండ్రిలో ఇప్పుడు మీ ఎమ్మెల్యే తెలుసా నీకు?
ఆ! తెలుసన్న.
ఎవరు?
ఆదిరెడ్డి భవానీ గారు.
భవానీ. ఆదిరెడ్డి భవానీ ఎమ్మెల్యేగా ఉన్నారు, భరత్ ఏమో ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు ఎంపీగా ఉన్న భరత్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు, తెలుసా మీకు?
ఆ! తెలుసన్న.
మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరికి అవకాశం ఉంది, గెలిచే అవకాశం?
అంటే గెలిచే అవకాశం అనేది ప్రజలు నిర్ణయిస్తారన్న మనం.
అంటే ప్రజల్లో నువ్వు కూడా ఒక భాగమే కదా.
అవునన్న. అంటే మనకు చేసిన అభివృద్ధి ప్రకారం అయితే మనమైతే మ మన ఎంపీ భరతరామ్ గారికి అంటే వాళ్ళ చేసిన
మరి అంటే మీ వరకు అయితే మీరు భరత్ అనుకుంటున్నారు,
అంటే ఓట్లేసింది ఓట్లే
అంటే అభివృద్ధి ప్రకారంగా చూసుకుంటే భరత్ అయితే బెటర్ అనుకుంటున్నారు. అంటే భరత్ ఎమ్మెల్యేగా గెలిస్తే ఏదైనా మంచి చేస్తారని నమ్మకం ఉందా మీకు?
ఉందన్న.
ఆయనేమో నేను మూడేళ్ళలో ఇంత అభివృద్ధి చేశాను, ఇంకా ఎమ్మెల్యేగా ఉంటే చాలా చేస్తా అంటున్నాడు ఐదేళ్ళలో. నిజంగా చేస్తాడా? ప్రజలు నమ్ముతారా? రాజమండ్రి ప్రజలు
అంటే ఇంతలా ఇంతలా చేస్తుంది కదన్న, నమ్మొచ్చన్న.
చేసి చూపించాడు కాబట్టి నమ్ముతారు అంటారు.
అవును.
మళ్ళీ ఎవరు సీఎం అయ్యే అవకాశం కనిపిస్తుంది?
అది మేము చెప్పే దాంట్లో ఏం లేదు కదన్న. ఎవరైతే ఓటేస్తారో వాళ్ళ దాన్ని బట్టి.
ఎవరైతే మీకు బాగుంటుంది? ఎవరు సీఎం అయితే బాగుంటుంది? జగనా, చంద్రబాబు, పవన్ కళ్యాణ్?
ఎవరన్నది వాళ్ళు డిసైడ్ చేస్తారు కదన్న.
ఓకే బ్రదర్, మీ పేరు?
అవును.
వినయ్ అండి.
వినయ్. ఏం చేస్తుంటారు బ్రదర్?
మామూలు స్టూడెంట్ అండి.
స్టూడెంట్.
స్టూడెంట్.
ఓకే, రాజమండ్రి మీది కూడా?
ఆ! రాజమండ్రి.
రాజమండ్రి ఎట్లా ఉంది రాజమండ్రి? ఎవరు సరే ఇంకా ఎట్లా ఉంది అంటే ఇంకెందుకు, ఎవరు గెలవబోతున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యేగా అంటే ఏం చెప్తావు?
మార్గాని భరతరామ్ అండి.
మార్గాని భరత్.
భరతరామ్ గారు.
ఎందుకు మార్గాని భరత్రామ్? ఆయన అదే చెప్పారు, మీరు అదే చెప్తున్నారు.
అంటే ఇంత అలా డెవలప్‌మెంట్ అది మొత్తం అన్నీ బాగా ఇంటరాక్ట్‌గా ఉంటారన్న అందరితో అవుతారు.
నిజమేనా? ఇంటరాక్ట్ అవుతాడు ఆయన? అసలు నార్మల్ వాళ్ళని కలవడు, ఆయన చాలా రిజర్వ్డ్గా ఉంటారని చెప్తున్నారు.
లేదు లేదన్న. ఆ రచ్చబండ కానీ మార్గాని ఎస్టేట్ గ్రౌండ్‌లో మొత్తం అన్నిట్లో బాగా మన యాక్టివ్‌లో ఉంటారన్న మొత్తం.
చాలా యాక్టివ్గా ఉంటాడు. చాలా అభివృద్ధి చేశాను అనేసి ఆయన వీడియోలో చెప్తుంటాడు. ఇంటర్ ఇంటర్వ్యూలో గట్రా చూశాను, నేను రాజమండ్రిని చాలా డెవలప్ చేశాను చాలా అని చెప్తున్నాడు. నిజంగా చేశాడా భరత్?
చేశారు కదన్న అప్పుడు. అప్పుడు కన్నా ఇప్పుడు చాలా మారిందన్న. ఎందుకంటే ఫస్ట్ టైం సెంట్రల్ జైలు పక్కన అసలు అడవిలా ఉండేదన్న. అసలు ఎవరు ఉండేవారు కాదు అటువైపు పక్కన.
ఓకే,
ఇప్పుడైతే ఇప్పుడు అందరూ ఫోటో షూట్లకే యూజ్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళ వరకు ఇంకా అక్కడే వెడ్డింగ్ షూట్ అని మొత్తం అన్ని అక్కడే తీసుకుంటున్నారు. ప్రజెంట్ ఇంకా ఇప్పుడు ఈ ప్లాజా ఉంది, అక్కడ కూడా ఎవరు వచ్చేవారు కాదు, చీకటిగా ఉండేది. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నారు. ప్లస్ ఇంకా చాలా ఉన్నాయి కదన్న మొత్తం అన్ని. ఆర్ట్స్ కాలేజీ పక్కన కానీ కూర్చోవడానికి కానీ బెంచెస్ కానీ మొత్తం అన్నీ బాగున్నాయన్న.
ఇవన్నీ ఎంత ముందు లేవా?
లేవన్న అసలు లేవు,
ఇవన్నీ ఇంత ముందు లేవు.
లేవు లేవు లేవన్న.
అయితే ఎంపీ గారు బాగానే చేస్తాడంటారు.
బాగానే చేస్తున్నారన్న, గెలుస్తారన్న.
అయితే ఎమ్మెల్యేగా గెలిచేస్తారా? గెలుస్తారు. మరి టీడీపీ కూడా బలంగా ఉంది కదా, ఎట్లా గెలుస్తాడు ఈయన?
అంటే ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు అందరూ ఇప్పుడు అభివృద్ధి వైపే ఫ్రంట్ స్టెప్ వేస్తారు కదా, దాన్ని బట్టి ఇంకా ఆయనే అవ్వచ్చు,
మళ్ళీ ఎవరు సీఎం అయితే బాగుంటుంది అంటారు?
జగనే అవుతారు.
జగనే. అంటే మీరు స్టూడెంట్, యూత్, యంగ్ యూత్ అంతా కూడా పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలని కోరుకుంటున్నారని చెప్తున్నారు.
ఆ, నా తరపున మాత్రం జగనేనన్న,
గెలుస్తాడా jagan?
గెలుస్తారన్న.
అంటే మరి.